కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి మినీ స్టేడియంలో జరిగిన పసుపులేటి సుధాకర్ ఏర్పాటు చేసిన కదిలింది కావలి బహిరంగ సభ ఎట్టకేలకు విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ టికెట్ ముఖ్యం కాదు, నా జాతి ముఖ్యం, బీసీ వర్గమే నన్ను గెలిపిస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. బలహీన బలహీన వర్గాల అభ్యర్థి, బలహీన వర్గాల నాయకుడు, విద్య వైద్య ప్రదాత శ్రీ పసుపులేటి సుధాకర్ అన్న గారికి మన
కావలి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉంటే కావలి నియోజక అభివృద్ధి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అసెంబ్లీ నియోజకవర్గాల స్థానంలో కన్నా మన కావలి నియోజకవర్గ స్థానం మొదటిగా ఉంచుతారని మా
ఇక్కడ అందరిలాగే నేను కూడా ఒక చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా పైకి ఎదిగి ఒక స్థాయికి వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో నా సొంత ఊరికి ఏదో చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. చాలా విషయాల మీద పోరాటం చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ కుల వ్యవస్థ ఇంకా అలాగే కొనసాగుతూనే ఉంది. ఏమంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది. ఆ సార్వత్రిక ఎన్నికల్లో నేను కొత్తగా వచ్చినప్పటికీ ఈ నియోజకవర్గ ప్రజలు గణనీయమైన ఓటు బ్యాంకు నాకు ఇచ్చారు. అదే స్ఫూర్తితో నేను ఒక నినాదంతో వచ్చే రాజకీయాల్లోకి, గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తాననే ఒక నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ న్యాయం చేయలేకపోయాను, సేవ మాత్రం చేస్తానే ఇప్పటి వరకు వస్తా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు భగవంతుడు నాకు ఎంతో మంచి అవకాశం ఇచ్చాడు. పది మంది పది మందికి సహాయం చేసేటువంటి అవకాశం ఇచ్చాడని చెప్పి ఈ ఐదేళ్ళు కూడా ఎంతో సర్వీస్ చేశాను. అయితే నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను ఒక జాతీయ పార్టీ బీజేపీ పార్టీలో చేరి మన బోగోలు బిట్రగుంట రైల్వే లోకల్ షెడ్ని మళ్ళీ ఒక ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలని చెప్పే ఒక ఉద్దేశంతో ఆ పార్టీలో చేరి ఎంతో మందితో సంబంధాలు ఏర్పాటు చేసుకొని కొంత సర్వే కూడా చేయించాను. అది కూడా జరుగుతూ ఉంది. కానీ ఇవన్నీ చేయాలంటే ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా గెలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఒక ప్రధాన పార్టీ ప్రధాన పార్టీతోటి వాళ్ళు నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేసి రమ్మని చెప్పి పిలిచారు. అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నీకు ఖచ్చితంగా నువ్వు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నావు, నీకు టికెట్ ఇస్తాము, నువ్వు గెలుస్తావు, మంచి పనులు చేయొచ్చు ఇంకా అని చెప్పని చెప్పడం జరిగింది. అయితే సరే అని చెప్పని నేను, మీకు తెలుసు ఒక ఆరు నెలల నుంచి చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నా నేను. అయినా ఇక్కడ తర్వాత కొన్ని కారణాల వల్ల నీకు టికెట్ ఇవ్వడం కుదరదని చెప్పని పార్టీ నాయకులు పెద్దలు చెప్పడం జరిగింది. ఏమయ్యా కారణం అంటే నువ్వు బీసీ కాబట్టి నీకు టికెట్ ఇవ్వడం కుదరదు, అలాగే నువ్వు ఎక్కడ ఐపీలు పెట్టలేదు కాబట్టి నీకు టికెట్ ఇవ్వడం కుదరదు, నువ్వు ఎక్కడ స్కాములు లిక్కర్ స్కాములు చేయలేదు కాబట్టి నీకు టికెట్ ఇవ్వడం కుదరదు అని చెప్పని నాయకులు చెప్పారు. అంటే ప్రజలకు సేవ చేయాలంటే స్కాములు చేయాలా, ఐపీలు పెట్టాలా, బీసీగా పుట్టడం తప్ప ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు తొంభై శాతం ఉన్నారు. బలహీన వర్గాలు చాలామంది బలహీనంగానే ఉండిపోయారు. కాబట్టి వారి కోసం కేసులు పెడతారు, భయభ్రాంతులకు గురి చేస్తారు, వాళ్ళకి మాత్రం టికెట్ ఇస్తాము, మీ బీసీలకు టికెట్ ఇవ్వమని చెప్పని ఈ పార్టీలు చెప్తా ఉన్నాయి. ఇదంతా న్యాయమేనా? న్యాయమేనా? అయితే ఏం చేయాలి మనం అంతా? ఏం చేయాలి? ఈ పార్టీల్ని కుప్పకూల్ చేయాలి. ఏం చేయాలి? ఈ పార్టీల్ని అడ్రస్ లేకుండా చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు తొంభై శాతం ఉంటే ఇక్కడ పరిపాలన చేస్తా ఉంది. ఎందుకు అతి గిద్దలైనటువంటి వాళ్ళు మన మీద పెత్తనం చెలాయిస్తుంటే ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఏళ్లుగా బానిసగా బతుకుతారని చెప్పని మీ అందరినీ అడుగుతా ఉన్నా. బానిస సంఖ్యలు తెప్పుకున్నావా లేదా? బానిసగా బతుకుతారా? ఇంకా మారాలి మనం ఖచ్చితంగా. మార్చి బీసీలు అంటే ఈ రాష్ట్రం అంతా కూడా ఈ కావలి నియోజకవర్గాన్ని చూసి స్ఫూర్తిగా తీసుకొని బీసీలు అంటే మేము ఏదైనా సాధించగలుగుతామని చెప్పని ఒక ఇండిపెండెంట్గా గెలిచి మనం మన ఆత్మగౌరవాన్ని కాపాడుకొని మన రాష్ట్రం అంతా మనం స్ఫూర్తిగా తీసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ మనం ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచేలాగా మనం ఈ నియోజకవర్గాన్ని గెలిపించుకోవాలని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మనం అందరం కలిసి బీసీలకి అంటే మనం ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని అందరూ చాలామంది ఎప్పుడా ఎప్పుడా ఏం చేస్తారని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు. మనం బీసీ యొక్క నినాదం తీసుకొని బీసీలు అంటే బీసీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బలహీన వర్గాలు. నేను రెండే కుల మతాలకి నేను ఎప్పుడు కూడా కుల మతాల గురించి ఆలోచించను. బలహీన వర్గాలు పైకి రావాలని ఒక దాని మీదే నేను పనిచేస్తూ ఉంటాను. బలహీన వర్గాలు అన్ని కులాల్లో ఉన్నారు, రెడ్లలో ఉన్నారు, కమ్మలలో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు, బీసీల్లో ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు. ప్రతి ఒక్క కులంలో బలహీన వర్గాలు ఉన్నాయి. బలహీన వర్గాల కోసం మనం పోరాటం చేసి బలహీనుల్ని పైకి తీసుకురావాలని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను ప్రతి ఒక్క కుటుంబాన్ని అంటే ఇక్కడ నూట నలభై కులాలు బీసీ కులాలు ఉన్నాయి. నూట నలభై కులాల్లో ఒక పది కులాలు మాత్రమే అరాకొర అక్కడ ఇక్కడ ఇచ్చి మేము బీసీలకు వేస్తున్నామని చెప్పని ఒక కుక్కకి బిస్కెట్ వేసినట్టు అక్కడ ఒక బిస్కెట్ అక్కడ ఒక బిస్కెట్ వేసి మీరు పరిపాలన చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇంక నుంచి అవన్నీ కుదరవు. సుధాకర్ అనేవాడు అల్లా టప్ప కాదు, చేసి చూపిస్తా అందరికీ. ఏంటనేది రాష్ట్రం అంతా కూడా చూడాలి. ఇలా బీసీ అంటే ఇట్లా ఉండాలి, బీసీలు అంటే ఇలా ఎదగాలి అనేదాన్ని నేను చేసి చూపిస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నా. చివరిగా మీ అందరికీ ఒక విషయం చెప్తా. మీ అందరికీ బీసీలు అంటే ప్రతి ఒక్క కులానికి, నూట నలభై కులాలకి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఆ కులాల చరిత్ర చెప్పుకుంటూ వెళ్ళాలంటే మనకి ఒక సంవత్సరం టైం పడుతుంది. ఎందుకంటే బీసీ కులాలంతా గొప్ప గొప్ప పనులు చేసి చరిత్ర సృష్టించినటువంటి వాళ్ళు. బి ఎస్సీ ఎస్టీల్లో కూడా ఒక మన ఎరుకల కులానికి తీసుకుంటే, ఆయన బోయ బోయ కులాలను తీసుకుంటే, అలాగే యాదవ కులాలను తీసుకుంటే, గౌడ కులాలను తీసుకుంటే, గౌడ కులం అంటే అది ఒక పెద్ద చరిత్ర గౌడ కులాలకి. బ్రాహ్మణుల నుంచి వాళ్ళు ఒక భాగంగా విడిపోయి కౌటిల్యుడు అని చెప్పి ఒక రాజ్యాన్ని నిర్మాణం చేసి మన బెంగళూరు రాష్ట్ర బెంగళూరు రాష్ట్రాన్ని మొత్తాన్ని రాజుగా పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తులు గౌడు కులం. యాదవ కులం అయితే మీకు తెలిసిందే, మహాభారతంలో శ్రీకృష్ణుడు యాదవుడు. అలాగే కులాల గురించి చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్క కులం క్షత్రియులే, రాజ్యాన్ని పరిపాలన చేసిన వాళ్ళే. కాలక్రమంలో ఆర్థిక పరిస్థితులు స్థితిగతులు లేక మనం వెనకబడిపోయి ఈ విధంగా దేవి అని అడుక్కునే పరిస్థితి బీసీలకి ఈ రాజకీయ నాయకులు తీసుకొని వచ్చారు. మనం దేవి అని అడుక్కునేది లేదు, లాక్కోవాలి. ఇక్కడి నుంచి ఏం చేయాలి? లాక్కోవాలి. నేను అదే చెప్పా, ఈ పార్టీలు కొన్ని పార్టీలు సార్ మీరు చాలా సున్నితంగా మాట్లాడండి, ఆ పార్టీ టికెట్ పిలిచిస్తుందని. నా నా యొక్క నా యొక్క వ్యక్తిత్వాన్ని, నా బలాన్ని చూసి టికెట్ ఇవ్వాలి. ఎవరు? నా జాతి ఇక్కడ ఓటేస్తే గెలుస్తాను నేను. పార్టీ ఓటే టికెట్ ఇస్తే గెలవను, ఎవరేస్తే నా జాతి ఓటేస్తే గెలుస్తాం. కాబట్టి మనమందరం ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మన గెలుపుకి ప్రయత్నం చేసి గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మీ అందరికీ. ఇక్కడ స్టేజీ మీద ఉన్నటువంటి అందరూ కూడా ఏ రాజకీయ అనుభవం లేకున్నప్పటికీ వీళ్ళందరూ స్వామి వివేకానంద ఒక మాట చెప్తాడు, ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి వారి చరిత్ర ఈ ప్రపంచ చరిత్రని. వీరంతా ఆత్మవిశ్వాసంతో ఈ నియోజకవర్గాన్ని చరిత్ర సృష్టించినటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఏమంటే ఇట్లా పిలుపునిస్తే అందరినీ ఇక్కడ వేల సంఖ్యలో ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ ఈ మీటింగ్ని సక్సెస్ చేసినటువంటి గొప్ప వ్యక్తులు. ఖచ్చితంగా మేమంతా కలిసి, మనమంతా కలిసి మనం ఆత్మగౌరవం కాపాడుకోవడానికి మనం పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకా మనం స్ఫూర్తిదాయకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. చాలా సమయం అయిపోయింది, సుదీర్ఘ ప్రాంతాలకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ మీరందరూ ఇంత దూరం నుంచి ఒక పిలుపు పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.